మనం చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం, ఏకంగా ఐదో రాష్ట్రానికి చేరుకున్న hmpv virus. First మనం చూసుకుంటే బెంగళూరు, ఆ తర్వాత చూసుకున్నట్లయితే గుజరాత్, ఆ తర్వాత చూసుకున్నట్లయితే మహారాష్ట్ర, ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకి రాజస్థాన్. ఇలా వరుస పెట్టి చూస్తున్నట్లయితే కేసులు భయంకరంగా దేశమంతా వ్యాపిస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హ్యూమన్ మెటాన్యూమో virus hmpv virus దేశంలోని విస్తరిస్తుంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో కేసులు అయితే నమోదైనాయి అనమాట. తాజాగా మనకి మహారాష్ట్రలో నాగ్పూర్లో కూడా కేసులు అయితే రావడం జరిగింది. 7, 14 ఏళ్ల చిన్నారులకు ఇద్దరు కూడా ఈ లక్షణాలు అయితే బయటపడ్డాయి అనమాట. సో భారత్లో ఇప్పటికే 7 hmpv కేసులు అయితే వచ్చినాయి. మనం చూసుకున్నట్లయితే కర్ణాటక, తమిళనాడు, గుజరాత్లో తొలి కేసు వెలుగు చూశాయి. సో ఇప్పుడు మనం చూసుకుంటే మహారాష్ట్రకు అయితే పాకింది. సో ఇలా వరుసగా అన్ని రాష్ట్రాలు కూడా వ్యాపించుకుంటూ వెళ్తూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వైరస్ వల్ల ముఖ్యంగా చిన్నపిల్లలకు బాగా ఎఫెక్ట్ అయితే అవుతుంది. చిన్నపిల్లలందరినీ కూడా పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులందరూ ఆందోళన అయితే చెందుతూ ఉన్నారన్నమాట. 14 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ కేసులు అయితే లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి, ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. సో ఎందుకంటే ఎప్పటికప్పుడు మీకు అలర్ట్ చేయడం కోసం మన ఛానల్ ద్వారా వీడియోస్ అందిస్తూనే ఉంటాను. సో ఆల్రెడీ దాదాపు 5వ రాష్ట్రాన్ని కూడా పాకడం అయితే జరిగిందనమాట. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, జాగ్రత్తలు అయితే పాటించండి. అందరికీ తెలుస్తుంది అనమాట వీడియో లైక్ చేస్తున్నందుకు. సో జాగ్రత్తలు అయితే పాటించండి. సో ఇలా మీకు లేటెస్ట్ అప్డేట్స్ నేను అందిస్తానంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.